గారు, సో బయట ఇప్పుడు చూస్తుంది ఏంటంటే మహిళలు ఎక్కువ పెద్ద శాతంలో ఓటింగ్కి వచ్చారు. అది ఈ పథకాల వల్ల ఏంటనే కన్ఫ్యూజన్ ఉంది. అది ఒక్కటే కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
అంటే మహిళలు ఓటు చేయడం తప్పు అంటారా లేకపోతే ఎక్కువ?
పెద్ద ఎత్తున వచ్చి వైసీపీకి వచ్చింది అన్న ఫీలింగ్లో ఉన్నారు. మా క్లారిటీ కొంచెం.
అంటే అంటే చాలామంది ఇలా అడుగుతారు సార్, సాయంత్రం పూట చాలామంది వచ్చారు అంటే నైట్ మిడ్ నైట్ పదకొండు పన్నెండు వరకు కూడా వచ్చారు అనేది. There is no thumb rule అండి. సిక్స్ తర్వాత వచ్చేవాళ్ళు వైసీపీ మహిళలు, మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి వచ్చేవాళ్ళు టీడీపీ మహిళలు, మార్నింగే వచ్చేవాళ్ళు జనసేన మహిళలు అనే ఉండదు సార్. ఓట్ బ్యాంక్ ప్యాటర్ను ఎవరికి ఎక్కువైతే ఓట్లు వేద్దాం అనుకుంటున్నారో ఏ టైమింగ్స్ అయినా సరే, పొద్దున్నే ఉంటే ఎక్కువ మంది ఉంటారు మధ్యాహ్నం వెళ్దామని, లేదా మధ్యాహ్నం ఉంటే ఎండ ఎక్కువ ఉంటుందని సాయంత్రం వెళ్దామని, సాయంత్రం పూట వెళ్ళినప్పుడు ఏదైనా ఈవినింగ్ అక్కడ ఇష్యూ ఉంటే కొంచెం డిలే అవ్వడం, ఇలా లాట్స్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. కానీ ఎక్కువ మహిళలు వస్తే ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ వైసీపీకే పడింది అనేది లేదా టీడీపీకి పడింది అనేది ఆ ప్యా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ కాదు అనుకుంటున్నాను సార్.
లాస్ట్ క్వశ్చన్, ఈ బీజేపీ లాస్ట్ మినిట్లో దాకా పొత్తులోకి వెళ్దామా వద్దా అన్న క్లారిటీ లేదు. లాస్ట్ మినిట్లో వచ్చారు. వాళ్ళు వచ్చింది ప్లస్ అయిందా మన మైనస్ అయిందా? టీడీపీ జనసేన అయితే వేవ్ బాగుంది, వీళ్ళు యాడ్ అయిన తర్వాత ప్లస్ అయిందా మైనస్ అయిందా? ఒకవేళ ప్లస్ అయితే ఈ వీళ్ళు ఎలక్షనీరింగ్ ఎలా చేసుకోగలిగారు? ఈ డీజీపీ మార్చారు కానీ సిఎస్ని మార్చలేదు. స్టిల్ మనం ఇన్సిడెంట్స్ చూసాం, మాచర్ల ఇవన్నీ చాలా, పుంగనూరు చాలా ఏరియాస్లో చూసాం. ఇదేమైనా ఇంపాక్ట్ అయిందా? బీజేపీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ వచ్చిందా కూటమికి?
అంటే ఇనిషియల్లీ బీజేపీ చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే లేట్గా జాయిన్ అయింది సార్. అప్పటికి జనసేన YSRCP హై లీడర్ నుంచి కార్యకర్తల వరకు ఎంతో కొంత మింగిల్ అయ్యారు, మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ అంటే బీజేపీ వచ్చే సమయానికి. అది చివరి వచ్చేసరికి నైంటీ పర్సెంట్ మిక్స్ అయి ఉంటారు బీజేపీ పక్కన పెడితే జనసేన YSRCP. బట్ బీజేపీ ఇనిషియల్గా వచ్చినప్పుడు we have to accept some vote banking కొద్దిగా తగ్గుంటుంది. అంటే దాంట్లో మెజారిటీ సెక్షన్ అంటే మైనారిటీ సెక్షన్ తీసుకుంటే most of the vote banking obviously YSRCP కే ఉంటుంది. దాంట్లో ట్రావెల్ చేస్తున్న వాళ్ళు కూటమి తరపున లేదా జనసేన తరపున లేదా టీడీపీ తరపున ట్రావెల్ చేస్తున్న వాళ్ళు మైనారిటీ సెక్షన్లో కొద్దిగా తగ్గుండొచ్చు. But on the overall picture top వ్యూలో చూస్తే మీరు ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయగలిగింది బీజేపీ జాయిన్ అవడం వల్ల. ఆబ్వియస్లీ ఎనీ సిట్టింగ్ గవర్నమెంట్కి డిపార్ట్మెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బలం ఉంటుంది, మీకు తెలిసిందే. సో ఎప్పుడైతే బీజేపీ జాయిన్ అయిందో ఆ డిపార్ట్మెంట్ నుంచి ఒక స్ట్రక్చరల్గా వచ్చినటువంటి కాన్ఫిడెన్స్, మనం తిరగలుగుతాం, మనకు నెగిటివ్ ఉన్న ఊర్లు కూడా ధైర్యంగా వెళ్ళగలం అన్న ఇమేజ్ సృష్టించగలిగింది కాబట్టి ఆబ్వియస్గా సెంట్రల్ పార్టీ కాబట్టి ఆ బలంగా ఉండింది. మీరు చెప్పినట్టు డిఎస్పీ కాడర్ నుంచి డీజీపీ అంతవరకు దాని సపోర్ట్ వచ్చింది, తిరగలిగారు, ఎమోషనల్లీ బలం వచ్చింది. ఆబ్వియస్లీ ఇంకా ఆ బలం కంటిన్యూ అయింది.
Thank you sir.
Thank you sir.
Hi sir, good evening అండి.
Good evening sir.
మీరు చేసిన శాంపిల్ సైజెస్ సర్వేస్ పరంగా ఇప్పుడు ఏపీ పీపుల్ అందరూ డెవలప్మెంట్ కానీ వేసారా ఓటింగు, లేదు ఈ పథకాలను చూసి ఓటింగ్ వేసారా?
అంటే major vote banking shifting last time కూడా చెప్పాను సార్, ఈసారి కూడా అదే చెప్తున్నాను. మేజర్ ఓట్ బ్యాంకింగ్ YSRCP నుంచి ఒక పది మంది అటు సైడ్ వేసిన వాళ్ళు ఇటు సైడ్ వచ్చారనుకోండి, చాలా ఓట్ బ్యాంకింగ్ డిఫరెన్స్ వచ్చినప్పుడు మీకు సీట్లలో చాలా తేడా వస్తుంది. బట్ స్టిల్ YSRCP కి ఉన్న ఓట్ బ్యాంకింగ్ YSRCP కి ఉంటుంది, టీడీపీకి ఉన్న ఓట్ బ్యాంకింగ్ టీడీపీకి ఉంటుంది. ఆబ్వియస్గా మేజర్ అడ్వాంటేజ్ కూటమి కూటమి కట్టడం వల్ల ఆబ్వియస్గా మీకు శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు మేజర్ సెక్షన్ ఒక అడ్వాంటేజ్ అయింది. ఎమోషనల్గా ఒకసారి కూటమి కట్టేసరికి గెలుస్తామా లేదా డౌట్గా ఉండేది కూడా మామూలుగా మొత్తం గ్రూప్లో ఒక కాన్ఫిడెన్స్ రాగలిగింది, మనం కొట్టగలం అని ముందుకెళ్ళగలం అనే కాన్ఫిడెన్స్ రాగలిగింది, అది అడ్వాంటేజ్. ఈ ఓట్ బ్యాంకింగ్ టర్నింగ్లో మ్యాక్సిమం YSRCP నుంచి ఇచ్చినటువంటి కూటమికి తరపున వచ్చినటువంటి ఓట్ బ్యాంకింగ్ అది పక్కన పెడితే, కూటమి అనే కాంబినేషన్ పక్కన పెడితే, అంటే రోడ్లు బాగలేవు వన్ పర్సెంట్ వెళ్ళింది, లేదా లిక్కర్ ఇష్యూస్ వన్ పర్సెంట్ వెళ్ళింది, ఉద్యోగస్తుల్లో కొంచెం వ్యతిరేకత ఉంది వన్ పర్సెంట్ వెళ్ళింది, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ఉన్నారు వన్ పర్సెంట్ వెళ్ళింది, లేదా గంజాయి అనే ఎఫెక్ట్ ఏదో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి వన్ పర్సెంట్ వెళ్ళింది. ఇలా వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఇది YSRCP నుంచి కూటమిని వెళ్ళిన vote banking rather than manifesto or ఇక్కడ గెలిపిద్దామని ఒకరిని ఓడిద్దామని కాకుండా పార్టీ కన్వర్ట్ చేయగలిగిందన్నమాట. సో మోస్ట్లీ ఇది YSRCP టీడీపీకి ఇచ్చినటువంటి ఆర్ కూటమికి ఇచ్చినటువంటి ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ కనపడుతుంది.
What is the impact of Sharmila in Rayalaseema అండి?
అంటే షర్మిల గారి ఇంపాక్ట్ రాయలసీమే కదండి, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఉంటుంది. ఆబ్వియస్గా మీకు ఆ వేవ్ తగ్గుతూ ఉండొచ్చు శ్రీకాకుళంకి వచ్చేసరికి.
కానీ ఆవిడ ఎక్కువ ఆ, ప్రచారం చేసింది ఓన్లీ కడప మీదే కదా.
అర్థమైంది అర్థమైంది నేను చెప్తాను నేను చెప్తాను సార్ నేను చెప్తాను. సో బట్ మేజర్ ఇంపాక్ట్ ఎక్కడైతే మన లోకల్ ఇష్యూ ఉంటుంది, ఇప్పుడు మీరందరికీ లోకల్ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉంటారు, ఆయన ఏం చేస్తారు, ఎక్కడెక్కడ షాప్స్ ఓపెన్ చేశారు, లేకపోతే ఆయన కబ్జాలు ఏం చేశారు, ఆయన ఇష్యూస్ ఏంటి, ఆయనకి బ్యాక్గ్రౌండ్స్ ఏంటి అని మీకు ఐడియా ఉన్నట్టే లోకల్గా ఆబ్వియస్లీ కడప ప్రజలు ఇంకా క్లోజ్ కనెక్టెడ్గా ఉంటారు. దాని ఎఫెక్ట్ ఆబ్వియస్గా కడప నియోజకవర్గం మీద, లేదా కడప పార్లమెంటు నియోజకవర్గం మీద, లేదా కడప ఉమ్మడి జిల్లా మీద, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి కర్నూలు మీద, ఇంకో మీద ఎక్కువ ఎఫెక్ట్ పడి ఉంటుంది. ఆ ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్కి వెళ్ళిందా, లేదా క్రాస్ ఓటింగ్ పడి టీడీపీకి వెళ్ళిందా పార్లమెంట్ పరంగా చెప్తున్నాను, లేదా అసెంబ్లీ ఆ వ్యతిరేకత కొంచెం కూటమికి వైపు మళ్ళిందా, ఆల్రెడీ కూటమి అడ్వాంటేజ్లో ఉంది. సో ఇది వన్ పర్సెంట్ అయినా టూ పర్సెంట్ అయినా త్రీ పర్సెంట్ అయినా ఆబ్వియస్లీ మోర్ అడ్వాంటేజ్ షర్మిలా గారి వల్ల కూటమికి వచ్చింది.